లెబనాన్ అంతర్యుద్ధం నుంచి పుట్టుకొచ్చింది షియా మిలిటెంట్ గ్రూప్ హిజ్బుల్లా. దీనికి ఇరాన్ పాలకులు మద్దతిస్తున్నారు. ఆయుధాలను భారీగా అందజేస్తున్నారు. 2006లో తొలిసారి ఇజ్రాయెల్పై యుద్ధానికి దిగి వెలుగులోకొచ్చింది. ఈ యుద్ధంలో రెండు పార్టీలు నెల రోజుల పాటు పోరాడాయి. అక్కడి నుంచి ఇజ్రాయెల్ను హిజ్బుల్లా టార్గెట్ చేసింది. ఏటా రాకెట్లతో దాడులకు దిగుతోంది. అయితే హిజ్బుల్లా దాడి చేసిన ప్రతిసారి ఇజ్రాయెల్ భీకరమైన దాడులు చేస్తోంది. గత ఏడాది అక్టోబర్ 7 తర్వాత ఇజ్రాయెల్పై నిత్యం దాడులు చేస్తోంది. దీనికి కౌంటర్గా ఇప్పుడు దాడులను ఇజ్రాయెల్ మరింత తీవ్రతరం చేసింది. పశ్చిమాసియా పరిణామాలు చూస్తుంటే మరోసారి లెబనాన్ యుద్ధం తప్పదా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య జరిగిన ఘర్షణలు ఎన్ని, అందులో ఏ దాడులు కీలకమైనవి చూద్దాం.
హిజ్బుల్లా ఇజ్రాయెల్ యుద్ధం తప్పదా? హిజ్బుల్లాపై దాడి ఇజ్రాయెల్కు అంత ఈజీ కాదా? హిజ్బుల్లా ఇజ్రాయెల్ మధ్య ఎన్ని యుద్ధాలు జరిగాయి? జూలై 30న ఫాద్ షుక్రుకు ఓ కాలొచ్చింది. బీరూట్లోని అతడి ఇంట్లో రెండో అంతస్తులో ఉన్నాడు. అతన్ని ఏడో అంతస్తుకు వెళ్లాలంటూ ఆ కాల్లో సూచించారు. కొన్ని క్షణాల్లోనే ఆ బిల్డింగ్పై దాడి జరిగింది. ఫాద్ షుక్రు ఎవరో కాదు, హిజ్బుల్లా టాప్ కమాండర్. దాడి జరిగిన కొన్ని క్షణాల్లోనే ఫాద్తో పాటు అతడి ఇద్దరి పిల్లలు, భార్యతో సహా మృతి చెందాడు. నిజానికి కొన్ని దశాబ్దాలుగా హిజ్బుల్లా కమాండర్ షుక్ర్ దాక్కుని ఉన్నాడు. అతడు ఎప్పుడు ఎక్కడ ఉంటాడో ఎవరికీ తెలియదు. ఎప్పుడు అతడు ఇంటికి వస్తాడో కూడా తెలియదని అతడి ఇంటి ఇరుగు పొరుగు వారు చెప్పారు. అయితే అతడి ఇంటిపై దాడి వెనుక ఎవరున్నారు? అదెవరూ కాదు, ఇజ్రాయెల్. ఈ విషయాన్ని స్వయంగా అంగీకరించింది. హిజ్బుల్లాపై ఆశ్చర్యకరమైన రీతిలో దాడి చేసినట్టు ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తెలిపారు. 3 వారాల క్రితమే హిజ్బుల్లా ఆర్మీ చీఫ్ని హతమార్చినట్టు వివరించారు. ఉత్తరాదిలో పరిస్థితుల్ని మార్చే క్రమంలో ఇది మరో అడుగని నెతన్యాహు తేల్చి చెప్పారు. బీరూట్లోని నస్రల్లా, తెహ్రాన్లోని ఖమేనీకి ఈ విషయం బాగా తెలుసుకోవాలని హెచ్చరించారు. అయితే తమ స్టోరీ ఇక్కడితో ముగిసిపోలేదని స్పష్టం చేశారు. అయితే ఫాంద్ హత్యకు ప్రతీకారం తీర్చుకుంటామని హిజ్బుల్లా వార్నింగ్ ఇచ్చింది. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్పై వందల రాకెట్లు, డ్రోన్లతో హిజ్బుల్లా దాడి చేసింది. అయితే వాటిని ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ ఎక్కడికక్కడ కూల్చేసింది. ఈ పరిణామాలు పశ్చిమాసియాను ఉద్రిక్తతలోకి నెట్టేసింది. ఏ క్షణంలోనైనా యుద్ధం విస్తరించేలా పరిణామాలు మారిపోయాయి. అయితే ఇప్పటికీ హిజ్బుల్లా ఇజ్రాయెల్ మధ్య పూర్తి స్థాయిలో యుద్ధం మొదలవ్వలేదు. ఫలితాలు తమకు అనుకూలంగానే ఉన్నాయని హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లా తెలిపారు. అల్హజ్ మోసెన్ను హతమార్చినందుకు ప్రతీకార ఆపరేషన్లో భాగంగా దహియా లక్ష్యం నెరవేరిందని హిజ్బుల్లా చీఫ్ వెల్లడించారు. అయితే ఈ దాడి సరిపోదని అనిపిస్తే మరోసారి అటాక్ చేస్తామని నస్రల్లా స్పష్టం చేశారు. దీంతో ఇజ్రాయెల్ కౌంటర్ దాడులకు దిగింది. తాజాగా దక్షిణ లెబనాన్లోని సైదా, మరజుయాన్, టైర్, జహరానీతో పాటు పలు హిజ్బుల్లా ప్రాంతాలపై ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు, డ్రోన్లతో విరుచుకుపడింది.
ఈ దాడుల్లో 356 మంది చనిపోయారు. మరో 1246 మంది గాయాల పాలయ్యారు. 2006 తర్వాత లెబనాన్పై తీవ్రస్థాయిలో ఇజ్రాయెల్ దాడి చేయటం ఇదే తొలిసారి. అయితే ఇరు వర్గాల మధ్య సంఘర్షణలు జరగటం ఇదే మొదటిసారి మాత్రం కాదు. 2005 జూలై 12న ఉదయం ఎంతో ప్రశాంతంగా ఉంది. కానీ ఆ తర్వాత పరిణామాలు అత్యంత దారుణంగా మారాయి. ఇజ్రాయెల్ ఉత్తరాది సరిహద్దులో పెట్రోలింగ్ మొదలుపెట్టింది. ఇది గమనించిన హిజ్బుల్లా ముందస్తుగానే దాడులకు పాల్పడింది. ఇజ్రాయెలీ పెట్రోల్ సిబ్బందిపై దాడులు చేసింది. ఈ దాడిలో ముగ్గురు సైనికులు మృతి చెందగా మరో ఇద్దరు గాయపడ్డారు. వారిని హిజ్బుల్లా బందీలుగా పట్టుకుంది. వాస్తవానికి సైనికులను బందీలుగా పట్టుకున్న విషయాన్ని ఇజ్రాయెల్ గుర్తించలేదు. సైనికులు కనిపించిన విషయాన్ని ఆలస్యంగా ఇజ్రాయెల్ గుర్తించింది. తమ సైన్యంపై దాడి చేసి ఇద్దరిని బందీలుగా పట్టుకోవటాన్ని ఇజ్రాయెల్ సహించలేకపోయింది. దీనికి ఇజ్రాయెల్ ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించింది. నరకం ఎలా ఉంటుందో హిజ్బుల్లాకు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ IDF సూచించింది. ఈ దాడిలో 500 మంది ఫైటర్లను హిజ్బుల్లా కోల్పోయింది. అంతేకాదు 1200 మంది లెబనీస్ పౌరులు మృత్యువాత పడ్డారు. అప్పట్లో ఈ యుద్ధం హిజ్బుల్లాను ధ్వంసం చేసింది. దీనికి ప్రతీకారంగా హిజ్బుల్లా తిరిగి దాడి చేసింది. ఈ దాడిలో 119 మంది ఇజ్రాయెల్ సైనికులు మృతి చెందారు. 43 మంది పౌరులు కూడా ప్రాణాలను కోల్పోయారు. నెల రోజుల తర్వాత విజయం సాధించినట్టు ఎవరికి వారు ప్రకటించుకున్నారు. వాస్తవానికి ఈ యుద్ధంలో ఎవరూ విజయం సాధించలేదు. ఇజ్రాయెల్ హిజ్బుల్లా చివరిసారిగా పోరాడిన యుద్ధం ఇదే. ఆ యుద్ధం ముగిసి 18 ఏళ్లు గడిచింది. అలాని ఇరు దేశాల మధ్య శాంతియుత వాతావరణం నెలకొందని అనుకుంటే పప్పులో కాలేసినట్టే. 2007లో ఉత్తర ఇజ్రాయెల్పై 2 రాకెట్లతో దాడి జరిగింది. సరిహద్దులోని పట్టణంపై ఈ దాడి జరిగింది. కాకపోతే ఈ దాడిలో ఎలాంటి ప్రాణ నష్టం కలగలేదు. ఈ దాడికి తమకు ఎలాంటి సంబంధం లేదని హిజ్బుల్లా ప్రకటించింది. 2010లో మరోసారి లెబనాన్ ఇజ్రాయెల్ సరిహద్దులో భీకరమైన దాడి జరిగింది. ఈ దాడిలో ఇద్దరు లెబనీస్ సైనికులు మృతి చెందారు. ఇజ్రాయెల్ వైపు ఒక సీనియర్ సైనికుడు మృతి చెందాడు. 2013లో జరిగిన ఓ పేలుడులో నలుగురు ఇజ్రాయెలీ సైనికులు మృతి చెందారు. తామే దాడి చేసినట్టు హిజ్బుల్లా ప్రకటించింది. 2014లో మళ్లీ ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. లెబనాన్ సిరియా సరిహద్దుల్లో ఇజ్రాయెల్ యుద్ధ విమానాలతో దాడులకు దిగింది. అప్పట్లో 2 హిజ్బుల్లా ప్రాంతాలను ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుంది. ఆ తర్వాత ఇరు వర్గాల మధ్య ఉద్రిక్తతలు కొనసాగాయి. 2015లో గోలన్ హైట్స్ పై ఇజ్రాయెల్ దాడికి దిగింది. ఈ దాడుల్లో 6 హిజ్బుల్లా ఫైటర్లు మృతి చెందారు. ఇందులో ఇరేనియన్ జనరల్ కూడా ఉన్నారు. హిజ్బుల్లా మళ్లీ రెచ్చిపోయింది. షెబా హిల్స్లోని ఇజ్రాయెల్ మిలిటరీపై దాడి చేసింది. ఇజ్రాయెల్ సైనికులు ప్రాణాలను కోల్పోయారు. దీనికి ప్రతీకారంగా దక్షిణ లెబనాన్ గ్రామాలపై ఇజ్రాయెల్ దాడులకు దిగింది. 2015 వరకు ఈ దాడులు ఎత్తుకు పై ఎత్తు అన్నట్టు సాగాయి. ఆ తర్వాత 4 ఏళ్లు చెదురుమదురు సంఘటనలు మినహా ఇరు వర్గాలు కాస్త సంయమనం పాటించినట్టు కనిపించింది. 2019లో మళ్లీ ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ఈసారి పరిణామాలు అత్యంత దారుణంగా మారాయి. ఇజ్రాయెలీ ఆర్మీ బేస్పై హిజ్బుల్లా దాడులకు దిగింది. బదులుగా దక్షిణ లెబనాన్పై ఇజ్రాయెల్ దాడులకు దిగింది. 2006 తర్వాత తొలిసారి ఇజ్రాయెల్పై దాడి చేసినట్టు హిజ్బుల్లా అంగీకరించింది.
దీంతో ఉద్రిక్తతలు తీవ్రమయ్యాయి. ఇరు దేశాల సంయమనం పాటించాలని యుఎన్ పిలుపునిచ్చింది. 2020లో మళ్లీ ఇరు దేశాల మధ్య టెన్షన్స్ పెరిగిపోయాయి. కాకపోతే భీకరమైన దాడులు మాత్రం జరగలేదు. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేసింది. దీంతో గాజాపై ఇజ్రాయెల్ దాడికి దిగింది. అప్పటి నుంచి హిజ్బుల్లా, ఇజ్రాయెల్ మధ్య నిత్యం కాల్పులు జరుగుతున్నాయి. దాడులు, ప్రతీకార దాడులు రోజువారీ మారిపోయాయి. కానీ ఎలాంటి సంఘర్షణలు నెలకొనలేదు. త్వరలోనే యుద్ధ పరిణామాలు తీవ్రమవుతాయన్న ఆందోళనలు అందరిలోనూ వ్యక్తమవుతున్నాయి. హిజ్బుల్లా పూర్తి స్థాయిలో యుద్ధం చేసేందుకే సిద్ధమైనట్టు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు చెప్పారు. ఇది రెండో లెబనాన్ యుద్ధంగా మారుతోందని హెచ్చరించారు. లెబనీస్ ప్రజలు అనవసరంగా తమ ప్రాణాలను రిస్క్లో పెడుతున్నారని నెతన్యాహు వెల్లడించారు. హిజ్బుల్లా యుద్ధానికి దిగితే ఊహించనంత సైన్యంతో దాడికి దిగుతామని బీబీ వార్నింగ్ ఇచ్చారు. అంటే లెబనాన్ పూర్తిగా ధ్వంసమవుతుందని తేల్చి చెప్పారు. గత అక్టోబర్లో హిజ్బుల్లాపై నెతన్యాహు స్పందించిన తీరు ఇది. నెతన్యాహు వార్నింగ్స్ ఇచ్చిన 10 నెలల తర్వాత హిజ్బుల్లా గానీ ఇజ్రాయెల్ గానీ యుద్ధానికి మాత్రం దిగలేదు. ఎందుకు అంటే హిజ్బుల్లా అనేది హమాస్ లాంటి సాదాసీదా గ్రూప్ కాదు. హమాస్ కంటే హిజ్బుల్లా సైన్యం అత్యంత శక్తివంతమైంది. ప్రస్తుత హిజ్బుల్లా అమల పొదిలో 1.5 లక్షలకు పైగా రాకెట్లు, డ్రోన్లు ఉన్నట్టు తెలుస్తోంది. ఈ రాకెట్లు 500 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ధ్వంసం చేసుకోగలదు. తమ వద్ద ఉన్న రాకెట్లతో ఇజ్రాయెల్లోని ఏ ప్రాంతాన్నైనా సరే హిజ్బుల్లా లక్ష్యంగా చేసుకోగలదు. అంతేకాదు, హిజ్బుల్లా తమ ఫైటర్లకు పెద్ద ఎత్తున శిక్షణ ఇస్తోంది. తమ వద్ద 1,00,000 మంది సైనికులు ఉన్నట్టు హిజ్బుల్లా చెప్తోంది. మిలిటరీ నిపుణుల అంచనాల ప్రకారం 70,000 మందికి పైగా హిజ్బుల్లా ఫైటర్లు ఉన్నట్టు తెలుస్తోంది. అదైనా సరే అత్యంత ప్రమాదకరమైన దళమని చెప్పొచ్చు. వారిలో చాలా మందికి యుద్ధంలో పోరాడిన అనుభవం ఉంది. అంతేకాదు, దక్షిణ లెబనాన్లో చాలా ప్రాంతాలు హిజ్బుల్లా కంట్రోల్లోనే ఉంటాయి. అక్కడ భారీగా భూగర్భ సొరంగాలను నిర్మించి అక్కడ హిజ్బుల్లా దాక్కుంటోంది. సో హిజ్బుల్లాతో యుద్ధం చేయడం అంటే ఇజ్రాయెల్కు అంత తేలిక కాదు. ప్రస్తుతం యుద్ధాలను ప్రపంచ దేశాలు కోరుకోవటం లేదు. సంఘర్షణలకు బదులు దౌత్యపరమైన పరిష్కారాలకు ప్రపంచ దేశాలు మొగ్గు చూపుతున్నాయి. తాము యుద్ధాన్ని నివారించేందుకు గతేడాది అక్టోబర్ 7 నుంచి తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సులివన్ తెలిపారు. తమ భాగస్వాములు, మిత్రులతో కలిసి ఇరు వర్గాలతో చర్చలు జరుపుతున్నట్టు వెల్లడించారు. అయితే హిజ్బుల్లా, ఇజ్రాయెల్ మాత్రం తాము యుద్ధాన్ని కోరుకోవటం లేదని చెప్తున్నాయి. కానీ ఆ రెండు పార్టీలు యుద్ధానికి సిద్ధమయ్యాయి. లెబనాన్ పౌరుల విషయంలో ఇది అత్యంత ప్రమాదకరమైన ఆటేనని చెప్పొచ్చు. గతంలో యుద్ధం వచ్చినప్పుడు బీరూట్ నుంచి చాలా మంది వెళ్లిపోయారు. అంతేకాదు, యుద్ధం మొదలైతే ఎప్పుడు ముగుస్తుందో కూడా తెలియదు. హిజ్బుల్లా, ఇజ్రాయెల్ మధ్య ఎప్పుడేం జరగబోతోంది? ప్రస్తుతానికైతే పరిణామాలు స్తబ్దుగానే ఉన్నాయి. కానీ ఉద్రిక్తతలు మాత్రం పెరుగుతున్నాయి. హిజ్బుల్లా ప్రతీకారం తీర్చుకుంది. ఇజ్రాయెల్ ఎదురుదాడులు చేసింది. ప్రస్తుతానికి యుద్ధం విస్తరించలేదు. ప్రమాదం తప్పినట్టేనని నిపుణులు చెప్తున్నారు. కానీ పశ్చిమాసియా మాత్రం భయం గుప్పిట్లోనే ఉండిపోయింది. మరో దాడి జరిగే వరకు ఆ ప్రాంతం ఊపిరి పీల్చుకుంటుంది.